అందరికీ నమస్తే, నేను మీ దుర్గా. ఈరోజు నేను చేస్తున్నటువంటి కర్రీ, ఆ కర్రీ వెనుకున్నటువంటి ఒక స్టోరీ ఈ వీడియో ద్వారా చూసేద్దాము. ఇంకా ఆలస్యం చేసేయకుండా చూసేయండి. నేను లాస్ట్ 5 డేస్ చేసినటువంటి అన్ని వెజిటబుల్స్లో రెండు రెండు వెజిటబుల్స్ పక్కకు పెట్టేశాను. అవన్నీ కలిపి ఈరోజు mixedvegcurry చేస్తున్నాను. ప్రతిరోజు మనం పడుకునే ముందే నైట్ రేపు మార్నింగ్ ఏం కర్రీ చేయాలి, ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదా. అలా ఆలోచించే పని లేకుండా ఒకరోజు ఇలా mixedvegcurry చేసుకోవచ్చు అనమాట. వారం మొత్తం వాడినటువంటి కూరగాయల్లో రెండు రెండు దాచిపెట్టేసుకొని ఇలా ఒకరోజు ఆలోచన లేకుండా హాయిగా ఒక కర్రీ చేసేసుకోవచ్చు. సో mixedvegcurry చేసుకునే విధానం ఈ వీడియో ద్వారా చూసేద్దాము. మిక్స్డ్ వెజిటబుల్ అన్నింటినీ కలిపి మనం పోపు వేసేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత కొంచెం సేపటి తర్వాత తగినంత ఉప్పు పసుపు వేసుకొని కలయబెట్టుకొని మళ్ళీ మనం మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఆ తర్వాత కొంచెం సేపు మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి కలయబెట్టుకొని దానిలో కారం వేసేసుకొని మరి కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆ తర్వాత మగ్గిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసేసి దానికి మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలి. ఈ సమ్మరు ఫ్రైల కన్నా కానీ మనం ఇలా జ్యూసీ కర్రీస్ తింటేనే నోటికి హాయిగా ఉంటుంది, దాహం అనేది తక్కువ వేస్తూ ఉంటుంది. సో అందుకని ఎండాకాలం వచ్చేసి జ్యూసీ కర్రీస్ ప్రిఫర్ చేయండి. నేనైతే అలాగే చేస్తాను. సో మీరు కూడా అలా చేసుకొని తినండి నచ్చితే, ఓకేనా? సో ఇలా నేను ఈరోజు mixedvegcurry చేసేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈరోజు నాకు పెరుగు చాలా తక్కువ ఉందన్నమాట. సో ఇంకా ఉన్న పెరుగుని అడ్జస్ట్ చేసి వెరైటీగా చేద్దామని మజ్జిగ చిలికేసాను. దాన్ని పోపు పెట్టేసి మజ్జిగ చారు చేసేసాను. సో దీనిలో మజ్జిగ చారు చేసుకునేటప్పుడు తగినంత ఉప్పు, కొంచెం పసుపు మనం పోపులో వేసేసుకోవచ్చు. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవి వేసేసుకోవచ్చు. దీంతో పాటుగా మనం కొంచెం జీరా పౌడర్ వేసుకుంటే రుచి ఇంకా బాగుంటుంది మనకి రెస్టారెంట్ స్టైల్లో. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మరొకసారి తప్పకుండా ట్రై చేయండి మీ వైపు నుంచి. Thank you.